Bigg Boss season 8 లో అనేక రకాల టాస్క్లు ఇస్తూ బిగ్ బాస్ ప్రియుల్ని ఎంతగానో అలరిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో లైవ్ లో ఒక టాస్క్ నడుస్తుంది. ఈ టాస్క్ ఏంటంటే రెండవ చీఫ్ గా ఎవరైతే అవుతారో వాళ్ళ బొమ్మని పగలగొట్టకుండా చూసుకోవాలి. ఇక ఇందులో భాగంగా మణికంఠని కాసేపు ఆడుతున్నాడు నిఖిల్. మణికంఠ దగ్గరకు వెళ్లి, అరే మణికంఠ, ఈ రోజు నిన్ను ఎవరి బొమ్మ పగలగొడతావో తెలుసా అంటే, ఒరే నువ్వెవరి బొమ్మన్నా పగలగొట్టుకో, కానీ దయచేసి నా బొమ్మ మాత్రం పగలగొట్టొద్దురా అంటూ మణికంఠ అడుక్కుంటూ ఉంటాడు నిఖిల్ని. అయితే నిఖిల్ కాసేపు ఆట పట్టించడానికి నేను నీ బొమ్మే పగలగొడదామని డిసైడ్ అయ్యాను అంటే ఎందుకురా అని అడుగుతాడు. ఎందుకనేది నేను అక్కడికి వెళ్ళి రీజన్ చెప్తాను కదా, అప్పుడు నీ బొమ్మ పగలగొడతాను కదా, అప్పుడు నీ ముఖ చిత్రం ఎలా ఉందో చూడాలి అంటే మణికంఠ అంటూ ఉంటాడు. అరే నిజంగా నువ్వు నా ఫ్రెండ్ అయినా నా బొమ్మ పగలగొట్టొద్దురా, ఎందుకంటే నేను చీఫ్ అవ్వాలని నిజంగా నేనేంటో అనేది జనాలకి చూపించాలని నాకుంది, నువ్వు చీఫ్ అయినా కూడా నీ బొమ్మ నేను పగలగొట్టాలని అనుకుంటున్నానంటే కాసేపు ఆడుకుంటాడు. ఇక చివరిగా నిఖిల్ వెళ్లి ఓం ఆదిత్య బొమ్మ అయితే పగలగొడతాడు. ఇక ఓం ఆదిత్య బొమ్మ పగలగొట్టి చెప్పిన రీజన్ ఏంటంటే, అన్న ఆ రోజు ప్రభావతి 2.0 జరిగినప్పుడు నువ్వందరికంటే పెద్దవాడైనా సరే గొడవ జరుగుతున్నప్పుడు ఆ గొడవని సర్దుమణిగేలా చేయలేదు, అందుకే నీకు లీడర్షిప్ అయ్యే క్వాలిటీస్ లేవని నేను నీ బొమ్మను పగలగొడుతున్నానంటూ ఓం ఆదిత్య బొమ్మని పగలగొట్టేశాడు. ఇక మీ అందరికీ తెలుసు రెండవ చీఫ్ గా సీత కొనసాగుతుందని. మరి మొత్తంగా మణికంఠను కాసేపు ఆడుకున్న నిఖిల్ పై మీరేమంటారు అనేది కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.